Welcome back. Andhra Pradesh ప్రభుత్వం చాలా బిగ్ షాకింగ్ డిసిజన్ని తీసుకుంది. దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులన్నింటినీ కూడా రద్దు చేయబోతుంది. మరి ఈ రేషన్ కార్డులన్నింటినీ కూడా రద్దు చేస్తే మరి రద్దయినటువంటి కార్డు హోల్డర్స్ పరిస్థితి ఏంటి? వీళ్ళు కార్డు మీద రేషన్ పొందలేరా? దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. వీడియోను చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా బిగ్ షాకింగ్ డిసిజన్ని తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రేషన్ కార్డుల్ని రద్దు చేయబోతుంది. ఈ రద్దు చేసినటువంటి కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులని అందజేయబోతుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఈ కొత్త కార్డులని జారీ చేసేటటువంటి ప్రాసెస్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి సర్వే చేసి నిజమైనటువంటి అర్హతలు ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే కార్డుని అందజేయబోతున్నారు. అదెలాగంటే ఈ సచివాలయ సిబ్బంది ఇంటింటికి సర్వే చేసి ఆ కార్డులో ఉన్నటువంటి ప్రతి మెంబర్ ప్రస్తుతం ఆ ఫ్యామిలీలో ఉన్నారా లేక మిస్ అయ్యారా, మిస్ అవ్వటం అంటే చనిపోవటం వల్ల కానీ, లేక స్త్రీలైతే వివాహం చేసుకుని వెళ్ళిపోవటం కానీ, ఇలాంటి జరిగినప్పుడు వాళ్ళని ఆ కార్డు నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళకి కొత్త కార్డు అనేది జారీ చేయబో జారీ చేయడం జరుగుతుంది. అయితే ఈ కొత్త కార్డు అనేది రూపం, రంగు కూడా పూర్తిగా మారబోతుంది. కొత్త కార్డు డిజైన్ విషయంలో లేత పసుపు రంగుతో రాష్ట్ర అధికార చిహ్నంతో కొత్త కార్డుని రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుంది. ఈ విధంగా ఇప్పటికే కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి కార్డుని స్క్రూటనైజ్ చేసి అందరికీ కూడా నిజమైన అర్హతలు ఉన్నటువంటి అందరికీ కూడా రేషన్ కార్డు అందించ అందించడం జరుగుతుంది. ఇక రెండో విషయం, సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రీసెంట్ టైంలో ఎవరైతే కార్డు లేనటువంటి వాళ్ళకి, ఎవరైతే కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారో అలాంటి వాళ్ళకి కూడా కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ కొత్త రేషన్ కార్డు కోసం రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై ఆరు వేల డెబ్బై రెండు అప్లికేషన్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఈ మూడు లక్షల ముప్పై ఆరు వేల డెబ్బై రెండు అప్లికేషన్స్ని పరిశీలించి నిజమైనటువంటి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తాము అంటుంది ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా సో ఈ రేషన్ కార్డుకి ఎప్పుడు జారీ చేస్తారు అనే పాయింట్ మీదకి వస్తే ఈ కొత్త రేషన్ కార్డులన్నీ కూడా సంక్రాంతి కల్లా ప్రతి కుటుంబానికి అందే విధంగా ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నడవబోతుంది. ఇది సచివాలయ సిబ్బంది చేత నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో దీనికి సంబంధించినటువంటి ఒక డిసిజన్ అయితే తీసుకున్నారు. ఇక సంక్రాంతి అనేది దాదాపుగా టూ మంత్స్ ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా పట్టాలెక్కించి ప్రతి లబ్ధిదారుడికి, నిజమైనటువంటి లబ్ధిదారుడికి కార్డు అందజేయడమే ప్రభుత్వ ఉద్దేశం అని చెప్తున్నారు. అయితే దీంతో పాటుగా ఇక ఇప్పటికీ అర్హతలుండి కార్డు పొందనటువంటి, అప్లై చేసుకోని వాళ్ళకి కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పటికే మీరు వివాహం చేసుకుని కార్డు కోసం అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పుడైనా మీరు అప్లై చేసుకున్నట్లయితే ఈ ఈ ప్రాసెస్లో మీకు కొత్త రేషన్ కార్డు కూడా అందుతుంది. సో అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ కార్డు ఏదైతే ప్రస్తుతం ఉందో ఆ కార్డు యథావిధిగా పనిచేస్తుంది. ఆ కార్డు మీకు కొత్త కార్డు వచ్చే వరకు ఈ పాత కార్డు కంటిన్యూగా పనిచేస్తుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అన్ని ప్రభుత్వ పథకాల విషయంలో కానీ ప్రతి విషయంలో ఏ ఎలాగైతే కార్డు మనం యూజ్ చేసుకుంటూ వచ్చామో ఇప్పటి వరకు, అదే విధంగా ఇక ముందు కూడా ఆ కార్డుని యూజ్ చేసుకోవచ్చు. కేవలం కొత్త కార్డు మాత్రమే వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోండి. ఇది వీడియో. దయచేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. మీ ఒక్క కామెంట్ లేక మీ ఒక్క లైక్ నాకు చాలా చాలా వాల్యుబుల్ విషయం. సో దయచేసి మర్చిపోవద్దు. Thank you.